హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను క్రిస్టల్ హీలర్ అండ్ ఇవి నేనైతే మాస్ట్రాలజిస్ట్ అండి. మనం ఈరోజు మంచి ప్రొటెక్షన్ క్రిస్టల్ గురించి తెలుసుకోబోతున్నాం. అదే బ్లాక్ టర్మలైన్ ప్రొటెక్షన్ క్రిస్టల్ అండి. ఇది ఎంత ప్రొటెక్షనల్ చేస్తుందంటే మనని మనం బయటికి పోయేటప్పుడు కంపల్సరీ ఈ క్రిస్టల్ మనతో ఉండాలి. ఎందుకంటే బయటికి పోయినప్పుడు క్రౌడ్ ప్లేస్లలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది అటాక్ అవుతుంది. అలా అటాక్ అయినప్పుడు మనకు హెడేక్స్ కానీ, వామిటింగ్ సెషన్ ఫీలింగ్స్ కానీ, డల్గా ఉండడం కానీ, ఫీవర్స్ కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి. దానివల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. అది టూ త్రీ డేస్ దాకా మనకి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. మన వర్క్స్ అన్ని మనం పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా చక్కగా ఇలాంటి బ్లాక్ టర్మలైన్ ప్రొటెక్షన్ క్రిస్టల్ మీతో పాటు తీసుకెళ్తే, అంటే మీ పర్సులో కానీ, లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ పాకెట్లో కానీ వేసుకొని వెళ్తే మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దరిదాపులో కూడా రాదండి. అంత ప్రొటెక్షన్ చేస్తుంది. ఇలా కనుక మీరు క్రిస్టల్గా క్యారీ చేయలేకపోతే ఇలా చక్కగా బ్రేస్లెట్గా కూడా వేసుకోవచ్చండి. ఇంకా బ్రేస్లెట్గా వేసుకుంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా, అది ఎంత భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అయినా కూడా మీ ద దరిదాపులో కూడా రాదు. సపోజ్ మీకు ఒక చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు చాలా ముద్దుగా ఉంటారు. వాళ్ళని కూడా బయటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు చాలా నెగిటివ్ ఎనర్జీ పాలవుతారు. వాళ్ళు కూడా వామిటింగ్స్ చేసుకోవడం, డల్గా ఉండడం, ఫీవర్స్ రావడం, మోషన్స్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు ఈ బ్లాక్ టర్మలైన్ ప్రొటెక్షన్ క్రిస్టల్ కానీ, లేదా ఇలా క్రిస్టల్ బ్రేస్లెట్ కానీ వాళ్ళకి వేయండి. చాలా చాలా ప్రొటెక్షన్గా ఉంటారు, హెల్దీగా ఉంటారు, హుషారుగా ఉంటారు. ఓకేనా అండి? మీ కనుక ఇట్లాంటి బ్లాక్ టర్మలైన్ మంచి ఒరిజినల్ క్రిస్టల్స్ కావాలనుకుంటే మా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చక్కగా మీ ఎనర్జీస్ చెక్ చేసి మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉందో చూసి మేము తప్పకుండా వీటిని సజెషన్ చేస్తాము. సజెషన్తో పాటు హీలింగ్ కూడా చేసిస్తామండి. హీలింగ్ చేసిన క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.